హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు నుంచి మన వీడియోలు రోజు రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి. ఇక మీరు చూసి సంతోషపడాలి, హ్యాపీగా ఉండాలి. మిమ్మల్ని నవ్విద్దామనేసి మేము ఈ వీడియోలు మేము ముందుకు తీసుకొస్తున్నాము. కామెడీగా ఉంటాయి, మంచి ఎంటర్టైన్మెంట్ ఇస్తాం అబ్బా. మీరు మాత్రము మిస్ కాకుండా ఈ రోజు నుంచి రెగ్యులర్గా చూడండి, మంచిగా ఉంటుంది. సరేనా అండి?
ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని నొక్కండి. మనం చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. ఈ రోజు వీడియో ఏంటంటే మొగుడుండగా వేరే మగాణిని ఉంచుకుంటే ఎలా ఉంటుందో చూద్దాం.
ఇక వీడియోలోకి వెళ్దాముర్రి. అనిత, నీకు విషయం తెలిసిందా? గీత ఉంది కదా, ఆ గీత రాజుగా ఉంచుకుందంటనే. ఏమో మరి అట్లా నడుస్తుందని చెప్పి అందరూ అనుకుంటున్నారు. నీకేమైనా తెలిసిందా ఈ విషయము? అవునా అక్క, నాకు తెలియదే, నీకెప్పుడు తెలిసింది? నేను ఇంటికి బయటికి వెళ్తలేను, ఆయనకు జ్వరం వచ్చిన ఉండే ఇంక అట్లనే ఏడికి వెళ్తాను, ఎవరితో ముచ్చట పెడతలేను, నాకు ఇంకే విషయాలు తెలియలేదు అక్క. నీకెప్పుడు తెలిసింది విషయం? ఇక సేందికి పోతూ ఉన్నా నేను, పోతుంటే వాళ్ళిద్దరు ఆడికించి మెల్లగా నడుచుకుంటూ పోతురు ముచ్చట పెట్టుకుంటా. ఇక నేను అదే దారి గుంట పోతున్నా, గుస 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 మాట్లాడుకుంటూ పోతుర్రే. గంత గుసగుస ఏముంటుంది, ఏం నడుస్తుందో అనేసి నాకు అర్థమయ్యింది. అట్లనా అక్క, నాడు మనం కూడా ఇంకా మెల్లగా పోయి ఏంది ఏం కథ నడుస్తుందో చూద్దాం పా, తెలుసుకుందాము. నాడు మనకు కూడా ఇలాంటివి తెలుసుకోవాలని భలే ఇంట్రెస్ట్ ఉంటుంది కదే. అవునక్క, అందుకే పోయి తెలుసుకుందాం, ఏదో ఒకటి మనకు తెలుస్తుంది కదా. గంత పనుల మీద ఉంది అది, సిగ్గులేంది.